ఇవాళ IT department వారు కాంగ్రెస్ పార్టీకి 1823 కోట్ల రూపాయలు మీరు కట్టాలి. ఇదేమిటంటే పెనాల్టీ, దాని మీద వడ్డీ, అపరాధ వడ్డీ అన్నమాట. భారీ ఎత్తున వేశారండి ఈ పెనాల్టీ 1823 కోట్ల రూపాయలు. ఏమిటయ్యా అంటే పాతకాలంలో ఎప్పటివో వాళ్ళ యొక్క ట్యాక్స్ రిటర్న్స్లో ఏవో లోపాలు ఉన్నాయి, ఆ లోపాల మీద మేము పెనాల్టీ వేస్తున్నాం, పెనాల్టీ మీద మళ్ళీ అపరాధ వడ్డీ వేస్తున్నాం అని చెప్పి మొత్తం అంతా కలిపి 1823 కోట్ల 8 లక్షల రూపాయలట. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ డబ్బు 135 కోట్ల రూపాయలని బ్యాంకుల్లో ఫ్రీజ్ చేశారు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు కూడా ఫ్రీజ్ చేశారు. అందువల్ల మేము పార్టీ ఖర్చు పెట్టుకోలేకపోతున్నాము, కనీసం రైలు టికెట్ కూడా మా పార్టీ నాయకులు కొనలేకపోతున్నామని చెప్పి మొన్ననే రాహుల్ గాంధీ కూడా ట్వీట్ చేశాడండి. మేము అసలు పార్టీ ఎక్స్పెండిచరు ఎక్కడి నుంచి తెచ్చిపెట్టాలి, బ్యాంకుల్లో మాకున్న కొద్ది డబ్బును కూడా ఫ్రీజ్ చేశారని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు తాజాగా మళ్ళీ ఈ మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా మళ్ళీ 1823 కోట్లకి IT వాళ్ళు నోటీస్ ఇచ్చారు. దీనిని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ట్యాక్స్ టెర్రరిజం అని చెప్పి పిలిచారండి. ఉగ్రవాదం అన్నమాట, ఒక రకమైన ఉగ్రవాదం, పన్ను రూపేణ చూపించినటువంటి ఉగ్రవాదం. సో దీని మీద రియాక్ట్ అయ్యారు ఇవాళ Congress party general secretary Jairam Ramesh, అలాగే పార్టీ ట్రెజరర్ అజయ్ మాకెన్. వీళ్ళేమన్నారంటే ఇక్కడ గమ్మత్తుగా అజయ్ మాకెన్ గారు ఏమన్నారంటే, కాంగ్రెస్ పార్టీ మీద గతంలో ఎప్పుడో 8 ఏళ్ల పాటు సబ్మిట్ చేసినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ తీసి అందులో కొన్ని లోపాలు ఉన్నాయని చెప్పి వాటి మీద ఇప్పుడు పెనాల్టీ అపరాధ రుసుము వేశారండి. అదే ప్రకారం కనుక బీజేపీ లెక్కలు కూడా చూస్తే బీజేపీ వారు ఇదే విధంగా కట్టాల్సి వస్తే 4600 కోట్ల రూపాయలు వాళ్ళు IT department కట్టాల్సి వస్తుంది అని చెప్పి అజయ్ మాకెన్ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడండి. మేము కనుక 1823 కోట్ల రూపాయలు కట్టాల్సి వస్తే యాక్చువల్గా మీరు 4600 రూపాయలు కట్టాలి ఇదే లెక్క ప్రకారం అయితే. కానీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు మాకు మాత్రమే అటువంటి నోటీసులు ఇస్తారు కావాలని. అవి ఉద్దేశపూర్వకంగా లేనివన్నీ కూడా బొక్కలు వెతికి ఈ విధంగా కాంగ్రెస్ పార్టీని ట్యాక్స్ టెర్రరిజానికి, పన్ను రూపేణ ఉగ్రవాదానికి గురి చేస్తున్నారు. మీరు ఉగ్రవాదాన్ని ప్రదర్శిస్తున్నారు. ఎప్పటి నుంచి అండి మాకెన్ గారు చెప్పింది, సీతారామకేసరి గారు 93, 94లో ఉన్నాడు పార్టీ, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా. అప్పటి నుంచి పంపించారట. అప్పుడేమో 53 కోట్ల రూపాయలు పే చేయాలన్నారట. మొత్తం మీద అన్నీ కలిపి ఈ పెనాల్టీలు రుసుములు అన్నీ కలిపి 1823 కోట్లు అని చెప్పి వేశారట. అని ఏమన్నాడంటే అజయ్ మాకెన్ గారు, 1800 కోట్ల రూపాయలంటే ఎంతో తెలుసా? 2019లో కాంగ్రెస్ పార్టీ మొత్తం దేశమంతా కలిపి ఎన్నికల ఖర్చు పెట్టిన డబ్బు 800 కోట్ల రూపాయలు. ఇప్పుడు మీరు ఫైనే 1823 కోట్ల రూపాయలు ఖర్చు కట్టండి మాకని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో డబ్బులు లేకుండా క్రిపుల్ చేయాలి కాంగ్రెస్ పార్టీని అనేటువంటి ఉద్దేశంతో బీజేపీ ఇది చేస్తోంది అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విమర్శిస్తున్నారు. బయట చూసే వాళ్ళకి ఎవరికైనా కూడా అదే భావం కలుగుతుందండి.